నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జే అన్నవరం గ్రామ మధ్యలో 10 సంవత్సరాల నుండి గోతులతో చెడిపోయిన గుంతలు రోడ్డు కోసం సిపిఐ ఆదివాసీ గిరిజన సంఘాలు రాష్ట్ర నాయకత్వం కాకినాడ జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాల కలచి ఏలేశ్వరం మండలం మన్యం సరిహద్దు రోడ్డుపై ధర్నా నిర్వహించారు.
సరే సరే.
రోడ్లు నిర్మించాలి, తక్షణమే రోడ్లు నిర్మించాలి.
ఒప్పుండిలో లేరండి. ఒప్పు
అనే వాయిస్ తీసుకుందామా? రోడ్డు కోసం ఆగింది కదా.
రోడ్ల పట్ల అధికారుల యొక్క నిర్లక్ష్యన, రోడ్ల పట్ల అధికారుల యొక్క నిరక్షణ నుంచి రోనుపేట వరకు కొత్త
ప్రతి సంవత్సరం కూడా ఇబ్బంది పడుతుంది. ఏ అధికారులు కూడా పట్టించుకోలేదు. ఈ రోజు అధికారులు వచ్చి మేము సెలవులు చెప్పడం బయటికి వెళ్తాం. ఎన్నిసార్లు బాధపడాలా? ప్రతి ఒక్క
వెయ్యాలి. రౌనిపేట నుంచి అన్నవరం వరకు గుంటలు పడిపోయిన రోడ్డుని వెంటనే, రౌనిపేట నుంచి అన్నవరం వరకు గుంటలు పడిపోయిన రోడ్లు వెంటనే.
ఏలేవాడికి బుద్ధే లేదా? ఏలేవాడికి బుద్ధే లేదా?
అన్నవరం నుంచి రౌనిపేట వరకు గుంటలు పడిపోయిన ఈ రోడ్డుని వెంటనే, రోడ్ల పట్ల ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి.
జే అన్నవరం వరకు రోడ్డును అధికారుల నిరంకుశ వైఖరి. పోరాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి వామపక్ష సంఘాలు, వర్ధిల్లాలి వామపక్ష.
CPIML Vinod Mishra, CPIML Vinod Mishra.
రమణయ్యపేట టు గొంటువానిపాలెం రోడ్డు సమస్యని పరిష్కరించాలి. రమణయ్యపేట టు గొంటువానిపాలెం రోడ్డును వెంటనే. ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు ఎంత అంత అలుసా? సిగ్గు సిగ్గు. ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు అంతే అంత అలుసా? ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు వేయుటకు అంత అలుసా? రావాలి వెంటనే ప్రభుత్వ అధికారులు, రావాలి వెంటనే ప్రభుత్వ అధికారులు.
వరుస వస్తారు, వరుస వచ్చేస్తారు, అందరూ వరుసగా ఉంటారు కదా.
ప్రజల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. అన్నవరం నుంచి ఏలేశ్వరం వరకు రోడ్డు వెంటనే నిర్మించాలి. ప్రజల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. 10 సంవత్సరాల నుంచి పట్టించుకోలేని ప్రభుత్వ వైఖరి నశించాలి. 10 సంవత్సరాల నుంచి రవాణా శాఖ నశించాలి.
ఏదో ఒక అధికారం వచ్చి చెప్పాలి సమాధానం మాకు. చెప్తా ఎవరు వస్తారండి, అధికారులు వస్తారు.
ప్రభుత్వం యొక్క వైఖరి, రోడ్ల పట్ల ప్రభుత్వం యొక్క వైఖరి.
రమణయ్యపేట నుంచి జయనవరం దగ్గర రోడ్లు వెంటనే వేయాలి. రమణయ్యపేట నుంచి జయనవరం దగ్గర రోడ్లు వెంటనే వేయాలి. రమణయ్యపేట జయనవరం నుంచి గుంతలు వెంటనే పోడ్చాలి. రమణయ్యపేట దగ్గర జయనవరం దగ్గర రోడ్లు గుంతలు వెంటనే పోడ్చాలి. కనీసం మాకు ఎవరో సమాధానం చెప్తాను కదండి.
మేమైతే ఫిక్స్ అయ్యి వచ్చాం.